రెబల్ స్టార్ ప్రభాస్ కి కెరీర్ లో ఊహించని ఓ రికార్డ్ సొంతమైంది. అది కూడా థియేటర్స్ లో కాదు, ఓటీటీలో. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ సినిమాకి ఓటీటీలో వచ్చిన వ్యూయర్షిప్ డిజిటల్ ప్లాట్ఫామ్ ని షేక్ చేస్తోంది. మ్యాటర్ అదే అయితే అంతగా షాక్ అవ్వాల్సిన పని లేదు. కానీ అంతకు మించిన రికార్డ్ రివార్డ్ సలార్ టీమ్ కి దక్కినట్లే కనిపిస్తోంది. ఇక మీదట ఇది మిగతా మూవీలకు ట్రెండ్గా, సరికొత్త దారిగా మారే ఛాన్స్ ఉంది. సలార్ మూవీ థియేటర్స్ లో ఎనిమిది వందల యాభై కోట్ల వరకు రాబట్టింది. కానీ ఓటీటీలో ఐదు వందల కోట్లు వెనకేసింది. ఇదే ఇక్కడ మైండ్ బ్లాంక్ చేసే రికార్డ్. ఓటీటీలో వ్యూస్ వస్తాయి, వాటితో రికార్డులు రీసౌండ్ చేస్తాయి. కానీ ఫస్ట్ టైం ఓటీటీలో కూడా ఈ మూవీ ఐదు వందల కోట్లు రాబట్టింది. అలా ఓటీటీలో కూడా వంద కోట్లు వెనకేసుకోవచ్చని ప్రూవ్ చేసింది సలార్ మూవీ. అదెలా? అయినా థియేటర్స్లో వచ్చిన వసూళ్లని ఓటీటీ మించేస్తోందా? ఓటీటీ రైట్స్ కాకుండా మరోలా కూడా వసూళ్లు రాబట్టొచ్చా? అదెలా సాధ్యం? Have a look.
Salaar movie ఓటీటీలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ముప్పై మిలియన్ వ్యూస్ రాబట్టింది. ఇది రికార్డే ఖచ్చితంగా. ఏడాది మొత్తం ఇలా టాప్ ప్లేస్లో ఓ మాస్ మూవీ ఉండడం గొప్ప విశేషమే. కానీ అంతకంటే షాకింగ్ న్యూస్ ఏంటంటే ఓటీటీలో కూడా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు ఈ సినిమా రాబట్టడం. బేసిక్గా పెద్ద హీరోల మూవీలంటే ఓటీటీ రైట్స్ ముందే అమ్మేస్తారు. అలా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు వచ్చాయా అంటే కానే కాదు. సలార్ యాభై రోజుల థియేట్రికల్ బిజినెస్ ఎనిమిది వందల యాభై కోట్ల వరకు రీచ్ అయింది. ఓటీటీ రైట్స్ రెండు వందల ఇరవై కోట్లకు సేల్ అయ్యాయని ప్రచారం జరిగింది. అయితే నిజానికి ఫిల్మ్ టీమ్ ఈ సినిమాను ఫార్టీ పర్సెంట్ పే పవర్ వ్యూకి సేల్ చేసిందని తెలుస్తోంది. అంటే ఓ సినిమా ఓటీటీలో రిలీజ్ అయితే ఎన్ని వ్యూస్ వస్తే అన్ని వ్యూస్కి కొంత అమౌంట్ ఓటీటీ సంస్థ ఇస్తుంది. ఒక్క వ్యూకి నాలుగు నుంచి పది రూపాయలు అనుకుంటే పది మంది చూస్తే వంద రూపాయలు. ఇలాంటి విచిత్రమే ఇక్కడ జరిగింది. నిజానికి సలార్ మూవీ ఓటీటీ రైట్స్ని నూట ఇరవై కోట్లకే సేల్ చేశారట. మిగతా వంద కోట్ల అమౌంట్ బదులు పే పవర్ వ్యూ పరంగా ఇటు ఓటీటీ సంస్థ అటు చిత్ర నిర్మాతలు షేర్ చేసుకోవాలని డీల్ చేసుకున్నారట. ఆ డీల్ వల్లే ఏడాదిగా ఈ సినిమా మిలియన్ల కొద్ది వ్యూస్ వల్ల ప్రతి నెల నలభై ఐదు కోట్ల వరకు ఫిల్మ్ టీం తెచ్చిపెట్టింది. అలా మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాలుగు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇది ఇలానే కొనసాగితే థియేటర్స్లో సలార్ రాబట్టిన ఎనిమిది వందల యాభై కోట్ల వసూళ్లని ఓటీటీ మించే ఛాన్స్ ఉంది. మరో నాలుగు నెలలు ఇలానే ఓటీటీలో సలార్కి వ్యూస్ వస్తే అదే జరుగుతుంది. ఇక ఓటీటీలో ముప్పై మిలియన్ల వ్యూస్ సలార్కి వచ్చాయంటే మూడు కోట్ల మంది ఈ సినిమాను ఓటీటీలో చూసినట్టు. మూడు గంటల సినిమాను మూడు కోట్ల మంది చూశారంటే తొంభై కోట్ల గంటల వ్యూస్ అవర్స్ అని తెలుస్తోంది. తొంభై కోట్ల గంటల వ్యూస్ అవర్స్ అని తెలుస్తోంది. సో గంటకి ఐదు రూపాయలు అనుకున్నా నాలుగు వందల యాభై కోట్లు, లేదు పది రూపాయలు పే పర్ వ్యూ అనుకున్నా తొమ్మిది వందల కోట్లు. సో ప్రభాస్ దెబ్బకి ఓటీటీలో కూడా పే పవర్ వ్యూస్తో వెయ్యి కోట్ల సందడి వచ్చేలా ఉంది. అలాంటి రికార్డు త్వరలోనే తన అకౌంట్లో పడితే ఇదో ట్రెండ్ సెట్టింగ్ మైల్ స్టోన్గా మారుతుంది.